ఆ- ఆమె భద్రతకు ఏమన్నా చర్యలు తీసుకుంటుందా, లేకపోతే ఆ ఇష్యూలో ఏమన్నా ప్రభుత్వం జోక్యం చేసుకుంటుందా? మంత్రి గారు సమాధానం చెప్పాలని మీ ద్వారా అడుగుతున్నా అధ్యక్ష.
మంత్రి గారు, మంత్రి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు గౌరవ సభ్యులు క్వశ్చన్ అడిగారు అధ్యక్ష. ఇక్కడ విషయం ఏంటంటే అధ్యక్ష, మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాము. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు, మన పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి గారు కూడా ముఖ్యమంత్రి చేశారు, తర్వాత ఆయన ఎంపీ చేశారు, తర్వాత ఒకసారి ఎమ్మెల్యే చేశారు, తర్వాత ముఖ్యమంత్రి చేశారు, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు అధ్యక్ష. అయితే నేను ఏమంటాను అధ్యక్ష, ఇంత రాజకీయ నేపథ్యం ఉన్న మనిషి, ఇంత రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబంలోంచి వచ్చిన మనిషి ఒక గవర్నమెంట్ మీద ఆరోపణ చేసేటప్పుడు దానికి ఒక నిబద్ధత ఉండాలి, దానికి ఒక సార్థకత ఉండాలి, ఏదైనా దానిలో ఒక నిజం ఉండాలి అన్న మినిమం కామన్ సెన్స్ లేకుండా బిహేవ్ చేయటం అనేది నిజంగా ఈరోజు మనం దురదృష్టం కింద భావించాలి అధ్యక్ష. ఎందుకనంటే ఈరోజు రాజకీయాలు ఉంటాయి, రాజకీయాలు తర్వాత పోతే తర్వాత విషయం అధ్యక్ష. కానీ నలభై ఐదు రోజుల వ్యవధిలో ఈ గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ముప్పై ఆరు హత్యలు జరిగినాయని ఒకసారి, ముప్పై ఒకటని ఒకసారి, లేదు అనుకుంటే ఢిల్లీ గవర్నర్ గారికి ఇచ్చిన రిపోర్ట్లో ముప్పై ఒకటి ముప్పై అని ఒకసారి, అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క స్టేట్మెంట్లు ఇచ్చుకొని జనాల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారా, ఆయన కన్ఫ్యూజ్ అవుతున్నారా, ఆయన ఏమన్నా తాపత్రయపడుతున్నారా? అంటే ఎంత తొందరగా ముప్పై ఐదు హత్యలు జరిగి ముప్పై ఆరు హత్యలు జరిగినాయి అని నేషనల్ మీడియా అడిగిన తర్వాత ఢిల్లీలో కూర్చు ఢిల్లీలో ఉన్నప్పుడు ఆ ముప్పై ఆరుకు సంబంధించిన లిస్ట్ ఇవ్వండి అని చెప్పి అక్కడ మీడియా వాళ్ళు అడిగితే ప్రశ్నకి దాటేసేసారు, ఆన్సర్ చేయకుండా పక్కన పక్కకి వెళ్ళిపోయారు. ఏమేనంటే ఏమేనంటే రెడ్ బుక్ చూపిస్తారు. విషయం ఏంటంటే ముప్పై ఆరు కే ముప్పై ఆరు కేసులు ఉన్నాయని చెప్పి, ముప్పై ఆరు కేసులు ఒకటే కదా అధ్యక్ష, ఇందాక గౌరవ సభ్యులు చెప్పినట్టుగా సుమారుగా ఒక ఐదు వందల పైగా దాడులు జరిగినాయి, వెయ్యికి పైగా ఆస్తులను ధ్వంసం చేశారు అని చెప్పి ఫిగర్లతో సైతం ఇన్ని ఇన్ని రకాలుగా ఆయన మాట్లాడిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఆయనకు ఒక్కొక్కసారి అధ్యక్ష ఆయన ఆలోచన ఎలా ఉంటుందంటే, పాత ఆయన చేసినవన్నీ ఇప్పుడు జరిగినాయి అన్న అపోహలో ఉన్నారో ఏంటో నాకైతే అర్థం కావట్లేదు అధ్యక్ష. నేను చాలా క్లియర్గా నిన్న హౌస్లోని క్వశ్చన్ అవర్లో ఇదే క్వశ్చన్ ఒక అసెంబ్లీలో సభ్యులు అడిగినప్పుడు ఇదే క్వశ్చన్కి సమాధానం చెప్పాను. ఈ రోజు ఇక్కడ సమాధానం చెప్పడానికి నేను రెడీగా ఇక్కడికి వచ్చున్నాను. నిన్న కూడా వైట్ పేపర్ రిలీజ్లో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అక్కడ అసెంబ్లీలోని ఇక్కడ కౌన్సిల్లో నేను కూడా క్లియర్గా మాట్లాడున్నాం. నేనేమంటానంటే అధ్యక్ష, చాలా క్లియర్ చాలా క్లియర్గా ముప్పై ఆరు హత్యలు అని చెప్పి చెప్తున్నారు కదా, గవర్నర్ గారికి మీరు ముప్పై ఒకటనే రాశారనుకోండి, పోనీ ముప్పై ఒకటే దాని మీదే మేము ఆగుతాం. ఆ ముప్పై ఒక్క మంది ఎవరున్నారు, ఏ ప్లేస్లో ఎవరు చంపారు, పోనీ ఎవరు చచ్చిపోయారో మీ నాయకులు ఒకసారి మాకు లిస్ట్ ఇవ్వండి. అవి రాజకీయ హత్యలను మాట్లాడుతున్నారు కదా, ఆ లిస్ట్ ఇవ్వండి, మేము దాని మీద చర్యలు తీసుకుంటామని చెప్పి స్ట్రైట్ అవే హోమ్ డిపార్ట్మెంట్ తరపున నేను అక్కడ చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ తరపున మేమందరం సిద్ధంగా ఉన్నామంటే ఈ రోజుకి ఎందుకు అధ్యక్ష నేమ్స్ ఇవ్వలేకపోతున్నారు?
ఎక్కడ దాడులు జరిగినాయి అని చెప్తే ఎందుకు అధ్యక్ష దాడులు జరిగిన ప్లేస్ చెప్పమనండి. ఒకవేళ మా దృష్టికి రాలేదేమో, మా పోలీస్ డిపార్ట్మెంట్ దృష్టికి రాలేదేమో, ఒకసారి మీ దృష్టిలో ఏమైనా ఉంటే చూపించండి, ఒకసారి మేము చర్యలు తీసుకుంటాం. అంటే ఈ రోజుకి కూడా అది లేకుండా పైగా రాజకీయంగా మా మీద దాడులు చేశారు. ఏం దాడులు అధ్యక్ష? ఈ రోజు ఒక ఒక విషయం అధ్యక్ష, ఇక్కడ మేమందరం ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, ఇక్కడ అందరూ కూడా మంత్రులు ఉన్నారు అధ్యక్ష, ఎమ్మెల్సీలు ఉన్నారు అధ్యక్ష. ఒక్కసారి లాస్ట్ ఐదు సంవత్సరాల్లో ఒక్క కేసు కూడా లేకుండా ఎమ్మెల్యేని కానీ మంత్ ఎమ్మెల్సీని కానీ మంత్రిని కానీ చూపించమనండి అధ్యక్ష. ఈ రోజు నేను అడిగితే ఒకసారి ఎంతమంది మీద కేసులు ఉన్నాయంటే మేము చేతులు ఎత్తాం అధ్యక్ష. ఒక్కసారి ఎవరైనా చేతులు ఎత్తే పరిస్థితి ఏదైనా ఉందంటే ఎవరి మీద కేసులు ఉన్నాయా? కేసులు ఉన్న వాళ్ళు ఒకసారి ఛాన్స్ రైజ్ చేసుకుంటే, ఇంక్లూడింగ్ మీ, నా మీద ఇరవై మూడు కేసులు, లోకేష్ గారి మీద ఒక ఇరవై మూడు కేసులు, ఇరవై మూడు కేసులు, అందరి మీద మినిమం ప్లస్ టెన్ ప్లస్ అధ్యక్ష. అంటే ఇన్ని కేసులు మా మీద పెట్టి పెట్టి ఈ రోజు మేము ఏదో వాళ్ళ మీద కేసులు పెట్టామని చెప్పి తిరిగి మా మీద క్వశ్చన్ చేయడం అధ్యక్ష. మీ మీద కూడా ఉన్నాయా సార్ కేసులు? వాళ్ళ మీద కూడా ఉన్నాయా అధ్యక్ష? అంటే ఓవరాల్గా ఇక్కడ కూర్చు ఇక్కడ కూర్చు మేడం గారు కూడా ఒకసారి ప్రతిపక్షాలకి అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో అటువైపు వెళ్తే ఆటోమేటిక్గా వస్తాయి అధ్యక్ష. ఇంకా అటువైపు అదే అధ్యక్ష ఓ పని చేస్తాను అధ్యక్ష. ఇంకొకటి మా సభ్యులు కూడా సలహా ఇచ్చారు ఈరోజు, ఎక్కడ ఫీల్డ్ విజిట్కి వెళ్దాం అధ్యక్ష, ఎక్కడ ఏం జరిగినాయి అన్న దానికి పులివెందుల ఎమ్మెల్యే గారిని రమ్మనండి, ఫీల్డ్ విజిట్ కూడా మేము వెళ్తాం. అంటే ఓవరాల్గా చెప్పాలంటే ఇన్ని ఇన్ని హత్యలు జరుగు జరిగిపోయి అని చెప్పి ఒక రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీయడానికి అధ్యక్ష. ఇదంతా కాజ్ ఏంటంటే లాస్ట్ ఐదు సంవత్సరాల్లో అతను పరిశ్రమలు తెచ్చుకోలేకపోయాడు, పెట్టుబడులు తెచ్చుకోలేకపోయాడు, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళలేకపోయాడు, కేవలం దోపిడీకి, దారుణాలకి, అవినీతికి అడ్డాగా మార్చాడు. ఈ రోజు మళ్ళీ ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి వస్తే గనక ఈ రాష్ట్రానికి మంచి జరిగిపోతుందని అతి భయంతో ఈ రోజు రాష్ట్రం మీద బురద చల్లడానికి, రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీయడానికి ఈ రోజు పర్టికులర్ గా ఈ రకమైన ఆరోపణలు చేయడం అన్నది నిజంగా చాలా బాధాకరం అధ్యక్ష. దీని మీద కౌన్సిల్ కూడా నేను చెప్తున్నాను అధ్యక్ష, కౌన్సిల్లో కూడా దీని మీద ఒకసారి మీరు కూడా చర్యలు తీసుకోవాలి అధ్యక్ష. ఎందుకంటే గవర్నమెంట్ మీద ఇటువంటి ఆరోపణలు ఒక ఎమ్మెల్యే చేయటం అన్నది ఎంతవరకు సమంజసం? దానికి ఇక్కడున్న ఎందుకని మీరు అడగవచ్చు, ఎమ్మెల్యే విషయం ఇక్కడ ఎమ్మెల్సీల దగ్గర మీరు కౌన్సిల్లో ఎందుకు అడుగుతున్నారని. దానికి అధ్యక్షత వహించిన పులివెందుల ఎమ్మెల్యేకి వెనకాతల వత్తాసుగా ఇంతమంది ఎమ్మెల్సీలు అందరూ కూడా ఆబ్సెంట్ అయ్యి వెళ్ళారు అధ్యక్ష, అక్కడ దానికి వత్తాసు పలికారు అధ్యక్ష. సో వీళ్ళు కూడా దానికి యాక్సెప్ట్ చేసినట్టే. డెఫినెట్ గా దాని మీద మనందరం కూడా చర్యలు తీసుకోవాలి అధ్యక్ష. ఒక విషయం చెప్పాలి అధ్యక్ష, ఇప్పుడు విషయం ఏంటంటే గులివింద గింజకి కింద ఉన్న మచ్చ కనిపించదంట. ఈయనేమో అధికారంలో ఉన్న మొదటి అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి కూడా కూల్చడాలు, దారుణాలు, హత్యలు, ఆత్మహత్యలు చేసుకోవడానికి ప్రేరేపించడాలు ఇవన్నీ జరిగినాయి అధ్యక్ష. ఒకటి అధ్యక్ష చెప్తున్నాను, ఈ రోజు వరకు మేము గవర్నమెంట్ కట్టుబడి ఉంది. వినుకొండలో హత్య జరిగింది, రెండు వర్గాల మధ్యలో హత్య జరిగినాయి. చంపుకోవడం అనేది నిజంగా చాలా పొరపాటు. వెంటనే ఇమీడియట్గా మేము ఎవరైతే నిందితులున్నారో వాళ్ళని పట్టుకున్నామే. ఎక్కడైతే అబ్యూజెస్ ఎక్కడైతే జరుగుతున్నాయో, చిన్నపిల్లల మీద ఎక్కడైతే అత్యాచారాలు జరుగుతున్నాయో, ఎక్కడైనా ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్న వెంటనే ఇమీడియట్గా ఈ రోజుకి కూడా రిమాండ్లో ఉన్నారే, ప్రతి ఒక్కరు కూడా రిమాండ్లో ఉన్నారే. మేము ఎవరిని ఉదాసీనంగా వదిలేలేదే. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను అధ్యక్ష. ఇక్కడే గంజాయి మత్తులో తాడేపల్లి ఇంటికి, పులివెందుల ఎమ్మెల్యే గారి ఇంటికి అతి దగ్గరలో ఒక గ్యాంగ్ రేప్ జరిగితే ఈ రోజుకి కూడా వెంకటరెడ్డి అనే వ్యక్తిని ఈ రోజుకి కూడా పట్టుకోలేకపోయారు అధ్యక్ష. దిశ పోలీస్ స్టేషన్ ఎదురుగా, దిశ పోలీస్ స్టేషన్ ఓపెనింగ్ రోజే సార్ చెప్పాలి సార్, ఎందుకంటే
జరగకోకుండా చూడండి, పట్టుకోవడం కాదు, జరగకుండా చూడండి.
సార్ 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 నేను చెప్పేది లాస్ట్ జరుగు చెప్తున్నాను సార్.
ఇప్పుడు ఇన్సిడెంట్స్ జరగకుండా చూడండి.
సార్ జరగకుండా
పట్టుకున్నామంటే అలా జరుగుతూ ఉంటే పట్టుకుంటే కాదు కదా.
మీరు అన్నది కరెక్ట్, మీరు అన్నది కరెక్టే అధ్యక్ష, మీరు అన్నది కరెక్టే అధ్యక్ష.
రాష్ట్రంలో జరగకుండా చూడండి,
ఇప్పుడు విషయం ఏంటంటే, ఒక నిమిషం ఒక నిమిషం సార్, పట్టుకోకుండా చూడటానికి పోలీసులు బలోపేతం చేయాలి సార్.
పట్టుకోకుండా చూడటం కాదు, ఇన్సిడెంట్ జరగకుండా చూడండి.
అదే పట్టుకోకుండా చూడటం కాదు, జరగకుండా చూడటానికి, జరగకుండా చూడడానికి పోలీసులు బలోపేతం చేయాలి సార్. పోలీసులు బలోపేతం చేయడానికి ఈరోజు పరిస్థితి వ్యవస్థలు ఎలా ఉన్నాయి సార్? ఈరోజు పోలీసులకి కనీసం మినిమం ఫెసిలిటీస్ అయినా మనం ఐదు సంవత్సరాలు ఇవ్వగలిగారా? ఏ రకంగా పట్టుకుంటారు సార్ పోలీసులు మాత్రం? ఈరోజు ఇప్పుడు విషయం ఏంటంటే, ఎందుకు ఈ విషయాలన్నీ చెప్తాను అధ్యక్ష, మాట్లాడితే రాష్ట్ర ప్రదేశం దెబ్బతీయడానికి రాష్ట్రంలో ఎక్కడ ధర్నా పెట్టకుండా ఏకంగా ఢిల్లీలో కూర్చొని తప్పుడు సమాచారం అక్కడ ఉన్న వాళ్ళ మీడియాకి, అక్కడున్న పెద్దలకి, ఢిల్లీ పెద్దలకి ఇవ్వటానికి ఈ ప్రయత్నం అంతా మానుకోవాలి. ఏదైనా ఉంటే చర్చకి రండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇక్కడున్న ఎమ్మెల్సీలను కూడా మళ్ళీ అడుగుతున్నా, మళ్ళీ రండి ఒకసారి, వచ్చిన తర్వాత చర్చకి రండి. డెఫినెట్గా మేము వాళ్ళతో చర్చకి కూర్చుంటాం, వాస్తవాలను ప్రజలకు తెలియచెప్దామని మీ ద్వారా కోరు తెలియచెప్పుకుంటున్నాను అధ్యక్ష.
ఓకే మేడం,
అధ్యక్ష, అనుబంధ ప్రశ్న అధ్యక్ష, అనుబంధ ఒక్క సెకండ్. జవాబు దాటివేశారు అధ్యక్ష. మా సభ్యుడు ట్రెండింగ్ న్యూస్ అయినటువంటి N R I Madan Mohan print and electronic మీడియాలో లేదు అధ్యక్ష.
ఆ బయట విషయాలు నానా బయట చాలా జరుగుతాయి, అన్నీ ఇక్కడ సభలో కాదు. సభకు సంబంధించినట్టు అయినా నాయుడు గారు నాన్న దానికి ఎందుకు చెప్తారు? ఇప్పుడు ఒక విషయం అండి నానా, అది దానికి సంబంధం లేదండి, సభకు సంబంధం లేని విషయం అది.
ఎందుకంటే సాక్షాత్ ఎంపీ గారు అధ్యక్ష,
ఈ స ఈ సభకు సంబంధం లేని విషయం.
అయిపోయింది కదా, ఉన్నాను కదా మంత్రిని చెప్పేస్తానులేండి.
హోంమంత్రి గారు రెస్పాండ్ కావాలి అధ్యక్ష, కనీసం దాని మీద రెస్పాండ్ కామని అడుగుతున్నాం.
బయట బయట కంప్లైంట్ ఇచ్చుకోమనంటే పోలీసు ఎంక్వైరీ చేస్తారు తప్ప మంత్రి గారు చెప్తారు.
ఆల్రెడీ అతను నా దగ్గరకు వచ్చాడు అధ్యక్ష.
ఆ ఇష్యూకి ఏమి సభకు సంబంధం లేదు. నా
సాక్షాత్ హోంమంత్రి గారు కనీసం
మదన్ మోహన్
నా
పుంగనూరు సార్, పుంగనూరు విషయంలో అధ్యక్ష మొన్న జరిగిన అంటే పరస్పర దాడుల విషయంలో అధ్యక్ష కేసులు అయితే కట్టడం జరిగింది. యాక్చువల్గా ఏంటంటే వాళ్ళే దాడి చేసి తిరిగి టీడీపీ వాళ్ళే దాడి చేశారన్నట్టు ఒకటి క్రియేషన్ అయితే జరిగింది అధ్యక్ష. What ever it may be, ఇద్దరు ఇరు వర్గాల వాళ్ళు కూడా దెబ్బలు తిన్నారు, ఇరు వర్గాల మీద కూడా కేసులు కట్టడం జరిగింది అధ్యక్ష. ఇందాక సభలో మన చెప్పినట్టు పాపం విజయరా విజయసాయిరెడ్డికి మన శాంతి లేదు, శాంతికి భద్రత లేకుండా అయిపోయింది అధ్యక్ష మొన్నటి వరకు, అది వేరే విషయం.
నా నా ఇక్కడ ఈ సభకు సంబంధం లేని వ్యక్తుల గురించి మీరు కామెంట్ చేయడం కరెక్ట్ కాదు మిస్టర్.
బట్ అధ్యక్ష ఇక్కడ నేను చెప్ సార్ ఆ క్వశ్చన్ వచ్చింది, హోమ్ మినిస్టర్ ఉన్నాను సార్.
నా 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 సంబంధం లేని విషయం అది.
ఈ స- ఈ సభకు సంబంధం లేని విషయం అది.
ఆయన నా దగ్గరికి వచ్చాడు సార్, నాకు న్యాయం చేయమని.
నో మేడం, మేడం నో, అది రికార్డుని తీయండి. అది question number one three four seven eight, minister for home.
ఓయమ్మా, అదే నెక్స్ట్ కూడా నేను అడిగేశాను నేను అడిగేశాను అధ్యక్ష.
మీరే మేడం.
సభ్యులు గంజాయి ఇతర మాదక అక్రమ రవాణా విక్రయాలపై నమోదైన కేసుల వివరాలు సంవత్సరాల వారీగా అడిగారు అధ్యక్ష. ఇక్కడ ఫస్ట్ ప్రశ్నకి సమాధానం అధ్యక్ష. కేసెస్ అయితే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కేసెస్ అయితే నాలుగు వేల ముప్పై ఎనిమిది కేసులు, క్వాంటిటీ ఆఫ్ గాంజా మూడు లక్షల అరవై నాలుగు వేల ఎనభై రెండు కేజీస్ అధ్యక్ష. అదేవిధంగా హాషిష్ ఆయిల్ అయితే లేదు అధ్యక్ష రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చూసుకుంటే అధ్యక్ష కేసెస్ ఎనిమిది వేల ఐదు వందల పదిహేడు కేసెస్ నమోదైన అధ్యక్ష. అంటే ఇంచుమించుగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు పోల్చుకుంటే అధ్యక్ష డబుల్ అయినాయి అధ్యక్ష. అదేవిధంగా క్వాంటిటీ ఆఫ్ గాంజా కూడా పట్టుకోవడం కూడా ఆరు లక్షల ఇరవై నాలుగు వేల రెండు వందల డెబ్బై నాలుగు కేసులు పట్టుకోవడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు కొంచెం ట్రెండ్ మారి అప్పుడంతా ఓన్లీ గాంజాయి వాడేవారు. ఆ గాంజాయి నుంచి వచ్చే హాషిష్ ఆయిల్ అని చెప్పి ఆయిల్ని కూడా ఇంచుమించుగా మూడు వందల ఒక కేజీ ఆయిల్ని కూడా పట్టుకోవడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష డ్రగ్స్కి సంబంధించి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నూట ఎనిమిది కేసులు నమోదు చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో విపరీతంగా డ్రగ్స్ ఉన్నా కూడా కేసులు అయితే నమోదు కాలేదు అధ్యక్ష. అది ఎందుకు అన్నది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర కూడా తర్వాత వివరణ తీసుకోవాలి అధ్యక్ష నేను. ఎందుకంటే నూట ఆరు కేసులే చూపిస్తున్నారు, బయట మాత్రం డ్రగ్స్ హబ్గా ఆంధ్రప్రదేశ్ని మార్చేశారు అని చెప్పి బయట కూడా మనందరికీ కూడా విత్ ప్రూఫ్స్ ఉన్నాయి అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష పర్సన్స్ ఇన్వాల్వ్.